నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. బీజేపీ నేతల విమర్శలపై ఆందోళన చెందుతున్న కాంగ్రెస్ నేతలు రాహుల్ కు ముప్పు ఉందని పోలీసులకు ఫిర్యాదు చేయడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. రాహుల్ గాంధీకి ముప్పు ఉందని చెప్పడానికి బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలే నిదర్శనమని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. రాహుల్ గాంధీకి భద్రత కల్పించాలని కేంద్రాన్ని కోరుతుండడం ఇప్పుడు చర్చకు దారితీసింది.
లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ముప్పు పొంచి ఉందా అంటే అవుననే అంటోంది కాంగ్రెస్. రాహుల్కు భద్రతపై కాంగ్రెస్ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, రాహుల్కు ముప్పు పొంచి ఉందని ఢిల్లీ పోలీసులకు కాంగ్రెస్ ఫిర్యాదు చేసింది. రాహుల్ గాంధీని లక్ష్యంగా చేసుకుని అధికార ఎన్డీఏ నేతలు చేస్తున్న వ్యాఖ్యలే రాహుల్కు ముప్పు ఉందని చెప్పడానికి ఢిల్లీ తుగ్లక్ రోడ్ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ సీనియర్ నేత అజయ్ మాకెన్ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులో రాహుల్కు ముప్పు పొంచి ఉందని చెప్పడానికి గల కారణాలను వివరించారు అజయ్ మాకెన్. జమ్మూ కశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల వేళ దేశంలో శాంతి భద్రతలకు భంగం కలిగించాలనే ఉద్దేశంతో రాహుల్పై దాడికి కుట్ర చేస్తున్నారని అజయ్ మాకెన్ పోలీసులకు చేసిన ఫిర్యాదులో పేర్కొన్నారు. శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్, బీజేపీ నేతలు తర్వీందర్ సింగ్ మెర్వా, రవనీత్ సింగ్ బిట్టు, రఘురాజ్ సింగ్ చేసిన వ్యాఖ్యలు రాహుల్ భద్రతపై అనుమానాలు కలిగిస్తున్నాయని మాకెన్ తన ఫిర్యాదులో వివరించారు. మౌనంగా ఉండకుంటే ఇందిరాగాంధీకి పట్టిన గతే మీకు పడుతుందంటూ రాహుల్ను ఉద్దేశించి ఈ నెల 11న తర్వీందర్ సింగ్ చేసిన వ్యాఖ్యలను మాకెన్ తన ఫిర్యాదులో ప్రస్తావించారు. అలాగే రాహుల్ నాలుకను కోసి తెస్తే 11 లక్షలు ఇస్తానంటూ శివసేన నేత సంజయ్ గైక్వాడ్ చేసిన వ్యాఖ్యలు రాహుల్కు ఉన్న ముప్పును సూచిస్తున్నాయని మాకెన్ వివరించారు. ఈ ఫిర్యాదుపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేయాలని పోలీసులను కోరారు అజయ్ మాకెన్. మాజీ ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇప్పటికే దేశం కోసం తమ ప్రాణాలు త్యాగం చేశారని, ఈ పరిస్థితుల్లో రాహుల్కు హెచ్చరికలను పంపుతున్నారంటే ఎలా అర్థం చేసుకోవాలని మాకెన్ ప్రశ్నించారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు, మైనారిటీల సంక్షేమంపై రాహుల్ మాట్లాడుతుంటే ఓర్వలేకే బీజేపీ నేతలు బెదిరింపులకు పాల్పడుతున్నారని మాకెన్ విమర్శించారు. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై బీజేపీ నేతల వ్యాఖ్యలపై స్పందించిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఆయనకు రక్షణ కల్పించేందుకు కేంద్రం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడికి రక్షణ కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకోవాలని, ప్రజాస్వామ్యంలో హింసకు, బెదిరింపులకు స్థానం లేదని స్టాలిన్ తన ట్వీట్లో పేర్కొన్నారు.
రాహుల్ గాంధీ ఇటీవలి అమెరికా పర్యటనలో చేసిన వ్యాఖ్యల అనంతరం ఆయనపై బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రాహుల్ గాంధీని ఉద్దేశించి పలువురు బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అంతేకాదు, రాహుల్కు బీజేపీ నేతల నుంచి ప్రాణహాని ఉందని, ఆయనకు రక్షణ కల్పించాలని పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేతల విమర్శలను పోలీసులకు చేసిన ఫిర్యాదులో పేర్కొన్న కాంగ్రెస్ ఆయనకు భద్రత కల్పించాలని కోరుతోంది. అమెరికా పర్యటనలో రాహుల్ చేసిన వ్యాఖ్యలతో మొదలైన వివాదం ఇప్పుడు దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. దీంతో కాంగ్రెస్, బీజేపీ నేతల మధ్య పరస్పర ఆరోపణలు, విమర్శల పర్వం కొనసాగుతోంది. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడంపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రధాని మోదీకి ఇటీవల లేఖ రాశారు. రాహుల్ను తీవ్రంగా విమర్శించిన వారిపై చర్యలు తీసుకోవాలని, అంతేకాకుండా అలాంటి వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మోదీని కోరారు. ఈ క్రమంలోనే రాహుల్ గాంధీ హత్యకు కుట్ర జరుగుతోందని, బీజేపీ నేతల వ్యాఖ్యలు అందుకు నిదర్శనమని కాంగ్రెస్ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ వివాదం తీవ్ర స్థాయికి చేరింది. రాహుల్ భద్రతపై దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ కీలక నేతలు ఆందోళన వ్యక్తం చేస్తూ బీజేపీపై విమర్శలు చేస్తున్నారు. మరి ఈ వివాదం చివరకు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందనేది చూడాలి.
రాహుల్ హత్యకు కుట్ర జరుగుతోందని బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలే అందుకు నిదర్శనమని కాంగ్రెస్ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాహుల్ భద్రతపై కేంద్రం వెంటనే చర్యలు తీసుకోవాలని పలువురు నేతలు డిమాండ్ చేస్తుండడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.